నమస్తే, welcome to good health. Joint pains తో బాధపడుతున్నారా? దీని నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? బ్యాక్ పెయిన్ కి గల కారణాలేంటి? వీటికి ఎన్నో ట్రీట్మెంట్స్ వాడి విసిగిపోయారా? వీటికి హోమియోపతిలో ఎటువంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయో మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Homeocare International doctor Ratan Kumar గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఫస్ట్లీ అసలు జాయింట్ పెయిన్స్ గల మేజర్ కారణాలు ఏంటంటారు సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏదన్నా ఒక జాయింట్ పెయిన్ వచ్చింది అంటే అక్కడ మనకు డీజనరేషన్ ప్రాసెస్ అంటే అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. అది జనరల్గా ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఉంది అంటే పర్లేదు, అంటే లైక్ అక్యూట్ స్టేజ్లో. అదే అది కనుక క్రానిక్ స్టేజ్కి వెళ్ళింది అనుకోండి, కొంచెం డిఫార్మిటీస్ వస్తాయి. లైక్ ఆ జాయింట్లో స్వెల్లింగ్ రావడం కానివ్వండి, స్టిఫ్నెస్ అనిపించడము, అంటే కదలికలన్నీ డ్రాప్ అయిపోవడము, ఇంకా నార్మల్గా మనకి ఏదైనా రొటీన్ వర్క్ చేయాలనుకున్నా కూడా చేయలేకపోవడము, ఇట్లాంటి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. సో జనరల్గా కాజెస్ ఫర్ the pains ఏంటి అంటే ఎప్పుడైనా కానీ ఏదన్నా ఒక జాయింట్ ఓవర్ యూజ్ చేసినప్పుడు కానీ లేదంటే ఓవర్ స్ట్రెయిన్ అయినప్పుడు ఆ జాయింట్లో పెయిన్ అనేది రావడం కామన్గా చూస్తాం. కానీ ఎప్పుడూ కూడా ఎట్లాంటి స్ట్రెయిన్ లేదు కూడా, అండ్ ఆల్సో ఏజ్ కూడా ఫిఫ్టీ ఎబో లేకున్నా కూడా పెయిన్స్ ఇవాళ రేపు వస్తున్నాయి. సో వాళ్ళట్లో ఏంటి అంటే జనరల్లీ వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీస్ ఉండొచ్చు, and vitamin B twelve and vitamin D కానివ్వండి, ఇది తక్కువ ఉన్నా కూడా మనకు బాడీలో విటమిన్ డి అండ్ కాల్షియం ఏం చేస్తుందంటే బోన్స్ అబ్జార్ప్షన్, లైక్ బోన్స్ని మన స్ట్రెంగ్త్ అనేది బిల్డప్ చేస్తుంది కాబట్టి బోన్స్కి. సో ఈ కాల్షియం కానీ విటమిన్ డి కానీ తక్కువ ఉన్నా కూడా పెయిన్స్ రావడం ఇవన్నీ డెఫిషియన్సీ రిలేటెడ్ వస్తూ ఉంటాయి. సో వీళ్ళట్లో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ట్రీట్మెంట్ అనేది కాకుండా కూడా వాళ్ళకి మేనేజ్మెంట్ కూడా పార్ట్ కూడా వాళ్ళకి అడ్వైస్ చేస్తే, లైక్ ఎక్కువగా కొంచెం సన్కి ఎక్స్పోజ్ అవ్వడం కానివ్వండి, లేదంటే ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే వాళ్ళకి కాల్షియమ్స్ రావని, మినరల్స్ రాని, ఇంకా ఇట్లాంటివి ఏదన్నా వస్తూ ఉంటే కానీ డెఫిషియన్సీస్ని మనం రూల్ అవుట్ చేసుకుంటే దాన్ని మనము ప్రివెంటివ్ మెజర్ కిందకి తీసుకోవచ్చు అనమాట. అంటే జాయింట్ పెయిన్స్కి రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. వన్స్ ఒక ఒక పేషెంట్కి కనుక టూ త్రీ మంత్స్ కూడా కంటిన్యూస్ పెయిన్ వస్తుంది అంటే సో వాళ్ళకి కనీసం మనం ఎక్స్రే అన్న స్కానింగ్ ఏదన్నా అడ్వైస్ చేస్తే, so depending upon the severity and also ఏదన్నా జాయింట్ ఇన్వాల్వ్మెంట్ ఉందా, పాథాలజీ ఉందా అంటే మనకు నార్మల్గా జాయింట్ పెయిన్ వచ్చింది అంటే ఆర్థరైటిస్ అని అంటాం. ఆర్థరైటిస్ అంటే ఏంటి అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the joint అనమాట. ఇది చాలా రకాలుగా ఉండవచ్చు ఆర్థరైటిస్ అనేది. జనరల్గా మనము క్లినిక్లో చూసేటివి ఏంటి అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అని అంటాము, అండ్ ఆల్సో ఇమ్యూనిటీ రిలేటెడ్ ఏమో రొమటైడ్ ఆర్థరైటిస్ అని అంటూ ఉంటాం. Not only this, metabolical related arthritis కూడా, లైక్ యూరిక్ యాసిడ్, మనకు మన బాడీలో యూరిక్ యాసిడ్ మెటబాలిజం పెరిగిందనుకోండి, దాన్ని మనం గౌటీ ఆర్థరైటిస్ కిందకి లెక్క చేసుకోవచ్చు. అండ్ ఆల్సో కొన్ని auto immune disease like psoriasis, అంటే సోరియాసిస్ కాంప్లికేటెడ్ స్టేజ్కి మనం సోరియాటిక్ ఆర్థరైటిస్ అని కూడా అనుకోవచ్చు. సో ఇట్లాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్థరైటిస్ ఉంటాయి. కానీ నార్మల్గా సిమ్టమాటిక్గా డిఫరెన్స్ చేసుకోవాలన్నమాట. సో ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చేసరికి మెయిన్లీ వెయిట్ బేరింగ్ జాయింట్, అంటే లార్జర్ జాయింట్స్లో మనకు ఈ ఆస్టియో ఆర్థరైటిస్ రావడం కామన్గా చూస్తాం. సో జనరల్గా మన బాడీలో నీ పెయిన్స్ వచ్చినాయి అనుకోండి, మనం నీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే వాళ్ళకి ఎక్స్రే కానివ్వండి, ఎంఆర్ఐ కానీ అడ్వైస్ చేసి, so depending upon the severity and also ఏదన్నా జాయింట్లో నేరో అయిందా స్పేస్ అనేది కూడా మనం రూల్ అవుట్ చేసుకుంటూ ఉంటే, అంటే టైప్ ఏంది అండ్ ఆల్సో ఏ ఆర్థరైటిస్ ఉంది కూడా మనం రూల్ అవుట్ చేసుకోవాలన్నమాట.
అండ్ ఈ జాయింట్ పెయిన్స్ అనేవి మెయిన్గా ఎక్కువగా ఆడవాళ్ళలో చూస్తుండడానికి కారణాలు ఏంటంటారు?
సో జనరల్లీ మనకు ఫీమేల్ రిలేటెడ్ ఇష్యూస్ బాగా వస్తాయి లైక్ జాయింట్ కంప్లైంట్స్లో వచ్చేసరికి. ఎందుకు అంటే జనరల్లీ మనకు మెనోపాస్ అని అంటాము. మెనోపాస్ అంటే మనకు నార్మల్గా మెన్స్ట్రల్ సైకిల్ అనేది ఎవ్రీ మంత్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే వీళ్ళకి ఫాలికల్స్ అనేది అయిపోయిందో, లైక్ ఎండ్ స్టేజ్లో ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళకి మెనోపాస్ అటెండ్ అవుతారు కాబట్టి వాళ్ళకి నార్మల్గా మె మెనోపాజల్ ఉమెన్స్కి ఎక్కువగా మన బాడీలో మెటబాలిజమ్స్ అన్నీ డ్రాప్ అవుతాయి. అండ్ ఆల్సో కాల్షియం మెటబాలిజం కూడా one of the reason joint pains రావడానికి. సో ఎప్పుడైతే ఈ కాల్షియం మెటబాలిజం డ్రాప్ అవుట్ అయిందో వాళ్ళకి కొంచెం అక్కడ ఉన్న బోన్స్ కాల్షియం అబ్జర్ప్షన్ తక్కువ అయిపోవడము అండ్ ఆల్సో డీజనరేషన్ స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ కామన్గా చూస్తూ ఉంటాం. సో వాళ్ళట్లో ఏమవుతుందంటే డ్రాస్టిక్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యేసరికి వెయిట్ గెయిన్ కూడా అవుతారు. సో ఎక్కువగా వెయిట్ గెయిన్ అవుతే నార్మల్గా మనకు నీస్ పైన ప్రెషర్ పడుతుంది. సో మన బాడీ అంతా అక్కడనే స్ట్రెస్ లెవెల్స్ అలా పెరిగిపోయి ఆ జాయింట్ ఓవర్ యూజ్ అయిపోయి కొంచెం డీజనరేషన్ తొందరగా అయిపోతుంది అనమాట. ఇది మెయిన్గా నీ ఉమెన్స్లో ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. And also not only womens, ఇవాళ రేపు ఏంటి అంటే బోత్ మెన్ అండ్ ఉమెన్ ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ అయిపోయాయి. ఎందుకంటే వాళ్ళకైనా కాదు, నార్మల్గా ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయిందంటే ఖచ్చితంగా men or women both both of the దెమ్కి వాళ్ళకి కాల్షియం లెవెల్స్ డ్రాప్ అవుట్ అవుతాయి. కానీ ఉమెన్స్కి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో వాళ్ళట్లో కూడా ఇప్పుడు నార్మల్గా చిన్నపిల్లలకి కూడా లైక్ వెన్ను సమస్యలు రావడం, బ్యాక్ పెయిన్ రావడం ఇవన్నీ కామన్గా చూస్తున్నాం. వాళ్ళట్లో ఏంటి అంటే ఎక్కువగా వాళ్ళు స్కూల్స్కి వెళ్ళే పిల్లలు ఎక్కువ వెయిట్ లైక్ క్యారీ చేయడం, అంటే బ్యాగులు ఎక్కువ వెయిట్ ఉన్నవి క్యారీ చేయడం, ఇవన్నీ కూడా అక్కడ ఉన్న స్పైన్ పైన ఎఫెక్ట్ పడుతుంది. సో జనరల్గా మనకు స్పైన్లో వచ్చే ఆర్థరైటిస్ని మనము సర్వైకల్ స్పాండిలోసిస్ కానివ్వండి, అదే అంటే మెడ దగ్గర వస్తే cervical spondylosis, and also lumbar రీజన్లో వస్తే లంబార్ స్పాండిలోసిస్, ఇట్లా మనం డివైడ్ చేసుకుంటూ ఉంటాం. సో నార్మల్గా స్పాండిలోసిస్ అనేది కూడా ఆస్టియోఆర్థరైటిసే, అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the అంటే డీజనరేషన్ ఆఫ్ the spine అన్నమాట. దాన్ని మనం ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ the spine అనుకోవచ్చు.
అండ్ అంటే ఈ జాయింట్స్ అరుగుదల స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మనకేమన్నా తెలుస్తుంది అంటారా? త్వరగా డిటెక్ట్ చేసి కంప్లీట్గా డీజనరేట్ అవ్వకుండా దాన్ని కంట్రోల్ చేయొచ్చు అంటారు?
యా సో ఇనీషియల్గా మనకు ఏదన్నా ఒక జాయింట్ అంటే అక్కడ ఉన్న బోన్స్ అనేది డీజనరేషన్ అవుతున్నాయంటే సో వాళ్ళకి ఇనీషియల్గా ఫస్ట్ పెయిన్ రావడం అనేది కామన్గా చూస్తాం. లైక్ నార్మల్గా ఇప్పుడు నీకి తీసుకుంటే మనం వాళ్ళు మెట్లు ఎక్కేటప్పుడు పెయిన్ రావడము అండ్ ఆల్సో దిగేటప్పుడు రావడము, కింద కూర్చొని లేవడానికి ఇబ్బంది అనిపించడం, ఇవన్నీ కామన్గా ఇనీషియల్గా కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. అండ్ ఆల్సో ఇది ప్రొలాంగ్ అవుతున్న కొద్దీ ఏమవుతుందంటే అక్కడ జాయింట్లో ఉన్న ఏదైతే స్పేస్ ఉందో అది నారో అయిపోతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న సైనోవియల్ ఫ్లూయిడ్ అంటే గుజ్జు అని అంటూ ఉంటాం. సో మనం ఏజ్ పెరుగుతున్న కొద్దీ సైనోవియల్ ఫ్లూయిడ్ కూడా తక్కువైపోతూ ఉంటుంది. సో ఇలా తక్కువ అయిపోవడానికి గల కారణానికే కొంచెం ఆ నారో ఏదైతే జాయింట్ ఉందో నారో అయిపోతుంది అనమాట. ఆ స్పేస్ నారో అయినందువల్ల పైన ఉన్న బోన్ అండ్ కింద ఉన్న బోన్ ఇట్లా రాపిడి అనేది జరుగుతుంది అనమాట. ఈ ఫ్రిక్షన్ మెకానిజం వల్ల అక్కడ పెయిన్ రావడం ఇనిషియల్గా చూస్తాం. సో తర్వాత తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఆస్టియోఫైట్స్ ఫామ్ అవ్వడం, అంటే లైక్ ఎప్పుడైతే మనకు బోన్ బోన్ రబ్ అవుతుందో అక్కడ కొన్ని బోన్ ఇట్లా ఎముకలు విరిగిపోయి ఉంటాయి అనమాట. దాన్ని మనం ఆస్టియోఫైట్స్ అని అంటాం. ఎప్పుడైతే మనం ఎంఆర్ఐలో కానీ సిటీలో కానీ ఆస్టియోఫైట్ ఫామ్ ఫామ్ అయింది అంటే అది ఇంకా సెకండ్ స్టేజ్ ఆర్ థర్డ్ స్టేజ్కి వెళ్తుందని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. So depending upon the osteophyte formation ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అండ్ ఆల్సో పెయిన్ సివియారిటీ ఎలా ఉంది కూడా మనం అవన్నీ రూల్ అవుట్ చేసుకుంటూ వాళ్ళకి స్టేజ్ పరంగా వాళ్ళకి కోర్స్ అనేది అడ్వైజ్ చేస్తాం అనమాట. జనరల్లీ మన హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఏముంటుంది అంటే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అని అంటాం. కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అంటే ఏంటి అంటే అంటే మన బాడీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజీజెస్ ఉన్నప్పటికీ లైక్ టూ ఇండివిజువల్స్కి సేమ్ డిజీజ్ ఉన్నా కూడా వాళ్ళకి సేమ్ మెడిసిన్ అనేది ఉండదన్నమాట హోమియోపతిలో. సో వాళ్ళకి కేస్ స్టడీ కంప్లీట్గా చేసుకొని వాళ్ళకి కాజ్ ఏముంది అండ్ ఆల్సో ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఏ జాయింట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇవన్నీ కరెక్ట్గా రూల్ అవుట్ చేసుకుంటూ ఏదన్నా మెంటల్ ఫ్యాక్టర్స్ ఉన్నా లైక్ స్ట్రెస్ ఎక్కువగా ఉన్న, మానసిక ఒత్తిడి ఏమన్నా ఉన్నా కూడా దానివల్ల కూడా మనకు బాడీలో physical activity like physical symptoms అనేటివి వస్తూ ఉంటాయి. సో అది మనకు మైండ్ టు బాడీ రిలేషన్ అన్నమాట. ఎప్పుడైనా కానీ ఒక మనిషి ఎక్కువగా మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ వాళ్ళకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనమాట. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే మనకు నార్మల్గా రోగనిరోధక శక్తి లైక్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది అందరికీ కామన్గా ఉంటుంది. లైక్ ఏదన్నా ఒక బ్యాక్టీరియా మన బాడీలో ఎంటర్ అయినప్పుడు దాని డిఫెన్స్ మెకానిజంకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది దా వాటితో ఫైట్ చేస్తే నార్మలైజ్ అయిపోతుంది. అదేవిధంగా మనం ఈ ఆటో ఆటో ఇమ్యూన్ డిజార్డర్లో చూసుకుంటే మెయిన్లీ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కానివ్వండి, సోరియాసిస్లో కానివ్వండి, ఎస్ఎల్ఈ అని అంటాము, వీటిల్లో ఏమవుతుంది అంటే మన రోగనిరోధక శక్తి అనేది మన ఓన్ బాడీకి ఆపోజిట్గా మనకు యాంటీబాడీస్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. సో దాటి వల్ల మన ఓన్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట మన బాడీ. సో అందువల్ల వాళ్ళకి ఏంటి అంటే స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లాంటి ఇమ్యూన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో వాళ్ళకి ఆ స్ట్రెస్ కూడా కరెక్ట్గా వాళ్ళకి మేనేజ్ చేసుకునేటట్టుగా మేనేజ్మెంట్ చెప్పడం కానివ్వండి, ఆ డైట్లో కూడా చేంజెస్ చేసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్ వల్ల చాలా రకాలుగా డిజీజ్ అనేది వస్తూ ఉన్నాయి. లైక్ ఇప్పుడు ఒబేసిటీ ఎక్కువగా ఉన్నా కూడా ఆస్టియోఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అధిక బరువు ఉండడం వల్ల నీస్ పైన ఎక్కువగా ప్రెషర్ పడుతుంది కదా, సో అందువల్ల ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ నీస్ రావడము అంటే depending upon life style changes వల్ల కూడా వస్తున్నాయి. సో అవి కూడా కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటేనే మనం కంప్లీట్గా ప్రివెంటివ్ చేయొచ్చు అనమాట.
అండ్ ఎలాంటి కండిషన్స్లో అంటే స్పైన్ మీద ప్రెషర్ పడి ఎక్కువగా బ్యాక్ స్పైన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది అంటారు?
సో ఇన్ జనరల్గా మనకు daily routine activities like desk job చేసేవాళ్ళు, అంటే సెడెంటరీ యాక్టివిటీ, ఇట్లాంటి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా అక్కడే కూర్చొని చేసే జాబ్ ఉన్న వాళ్ళకి మనకు జనరల్గా ఇట్లాంటి వెన్నుపూస సమస్యలు వస్తూ ఉంటాయి.
సో ఎక్కువగా కొంతమందికి ఏంటి అంటే టైలరింగ్ చేస్తూ ఉంటారు ఉమెన్స్లో, వాళ్ళకి ఎక్కువగా మెడపైన ఒత్తిడి అండ్ ఆల్సో లంబార్ రీజియన్ కింద నడుము పైన ఒత్తిడి బాగా ఉంటుంది కాబట్టి వాళ్ళట్లో మనం సెర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్ ఇవన్నీ కామన్గా చూస్తాం. అండ్ లంబార్ స్పాండిలోసిస్లో ఎక్కువగా వాళ్ళకి లెగ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సయాటికా పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సయాటికా అంటే ఏంటి అంటే జనరల్లీ మనకు L five and S one మనకు వర్టిబ్రల్ కాలమ్స్ సి వన్ నుంచి స్టార్ట్ అయ్యి మనకు సాక్రల్ రీజియన్ వరకు ఎండ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే cervical, thoracic, lumbar, sacrum, coccyx అని ఇట్లా డివైడ్ అవుతూ ఉంటుంది. సో జనరల్లీ కూర్చున్నప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి ఎక్కువగా కూర్చొని ఉన్న వాళ్ళకి L five and S one మధ్యలో సయాటిక్ నర్వ్ అనేది ఎనర్వేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అక్కడ నార్మల్గా కంప్రెషన్ జరగడం వల్ల సయాటిక్ పెయిన్ రావడము, లైక్ వన్ సైడ్ అయినా ఉండొచ్చు, బోత్ the sides, అంటే యూనిలాటరల్ ఉండొచ్చు, బైలాటరల్ ఉండొచ్చు. సో కొంతమందికి ఏముంటాయి సిమ్టమ్స్ అంటే వాళ్ళకి కాళ్ళకి తిమ్మిళ్ళు రావడం కానివ్వండి, లేదంటే ఏదన్నా ఆ జాయింట్ ఇన్వాల్వ్మెంట్ అయిందో అక్కడ పట్టేసినట్టు అనిపించడము అండ్ మొద్దుబారినట్టు అనిపించడం, నమ్నెస్ అనిపించడం, ఇవన్నీ కామన్గా చెప్తూ ఉంటారు.
అండ్ అంటే ఇప్పుడు బ్యాక్ పెయిన్ రీసెంట్ టైమ్స్లో స్పాండిలోసిస్ కూడా ఏజ్తో సంబంధం లేకుండా వస్తుంది కాబట్టి జనరల్ బ్యాక్ పెయిన్కి లేదు స్పాండిలోసిస్కి మేజర్ డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది అంటారు?
యా సో ఇన్ జనరల్గా మనకు బ్యాక్ పెయిన్ వచ్చిందంటే మనం చాలా అంటే డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చాలా ఉంటాయి వాటికి. కొన్నిటికి ఏంటి అంటే కిడ్నీ స్టోన్స్లో కూడా బ్యాక్ పెయిన్ రావచ్చు. కాకపోతే కిడ్నీ స్టోన్స్లో బ్యాక్ పెయిన్ మనం రూల్ అవుట్ చేసుకోవాలి అంటే ఏదన్నా వన్ సైడ్ అన్నా ఉండొచ్చు, టూ సైడ్స్ కూడా ఉండొచ్చు. కాకపోతే వాళ్ళకి ఏంటి అంటే అక్కడ ఉన్న పెయిన్ కిందకి ముంగటికి రావడం, లైక్ అంటే రేడియేటింగ్ అవ్వడము, అట్లాంటి పెయిన్స్ చూస్తాం. అండ్ ఆల్సో అది ఓన్లీ యూరిన్ పాస్ చేసేటప్పుడే పెయిన్ రావడము కామన్గా చూస్తూ ఉంటాం. ఇది మనకు ఆ కిడ్నీ స్టోన్స్కి, అదే మనకు నార్మల్గా సయాటికా కానీ స్పాండిలోసిస్కి కానీ వాటికి డిఫరెన్స్ ఏముంటుంది అంటే కూర్చున్నప్పుడు పెయిన్ రావడము, లేదంటే ఏదన్నా బెండ్ అయ్యి కింద నుంచి ఏదన్నా వస్తువు తీసేటప్పుడు పెయిన్ రావడం, ఇవన్నీ కామన్గా చూస్తూ ఉంటాం. సో ఇది one of the major difference of the back pain. అంటే నార్మల్గా ఇవాళ రేపు కొంచెం కరెక్ట్ పొజిషన్లో కూర్చున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి మజిల్ స్టిఫ్నెస్ అయిపోవడం, అంటే మజిల్ క్రాంప్స్ రావడము, అవి నార్మల్గా వన్ వీక్లో అది దానంతట అవే వితౌట్ ఎనీ మెడికేషన్ తగ్గిపోతూ ఉంటుంది. ఒకవేళ అది తగ్గకుంటే అంటే వన్ వీక్ కంటే ఎక్కువగా ఉంటే వాళ్ళకి కొంచెం డయాగ్నోస్ అనేది చేయాల్సి వస్తుంది. లైక్ ఏదన్నా ఎక్కువగా టూ వీక్స్ వరకు పెయిన్ కంటిన్యూ అవుతున్నప్పటికీ వాళ్ళకి ఏదన్నా ఎంఆర్ఐ కానివ్వండి, సిటీ కానీ అడ్వైస్ చేస్తే అక్కడ ఏదన్నా పాథాలజీ అవుతుందా, లేదంటే నార్మల్గా మజిల్ స్టిఫ్నెస్, మజిల్ క్రాంపే ఉందా అనేది డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ మెయిన్గా స్పాండిలోసిస్ విషయానికి వస్తే ఏ స్పాండిలోసిస్కి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటారు?
సో జనరల్లీ మనకు ఇవాళ రేపు క్లినిక్కి వచ్చేవి టూ టైప్స్ ఆఫ్ స్పాండిలోసిస్ ఎక్కువగా కామన్గా చూస్తాం, cervical spondylosis and lumbar spondylosis అనమాట. సెర్వైకల్ స్పాండిలోసిస్ అంటేనేమో మనకు మెడ దగ్గరకు వచ్చేది సెర్వైకల్ స్పాండిలోసిస్ అని అంటూ ఉంటాం. ఇది ఎందుకు వస్తుందంటే ఎక్కువగా మన మెడని బెండ్ అయ్యి చేసే పనులు కానివ్వండి, లేదంటే సడన్గా ఏదన్నా ఇప్పుడు రోడ్డు పైన ఏదో వెళ్తున్నప్పుడు నార్మల్గా రోడ్ కరెక్ట్గా లేనప్పుడు, వాళ్ళకి గుంతలు ఉన్నప్పుడు సడన్ మూమెంట్ అవుతూ ఉంటాయి కదా వెహికల్ పాస్ అయినప్పుడు. సో అట్లా కంప్రెషన్ జరగడం వల్ల, లేదంటే ఏదన్నా ఫ్రిక్షన్ మెకానిజం జరిగినప్పుడు, లైక్ కింద పడినప్పుడు, అట్లాంటి సడన్ ఇంజురీస్ వల్ల స్పాండిలోసిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళకి అదే సర్వైకల్ రీజన్ అంటే మెడ భాగంలో వస్తున్నప్పటికి ఏముంటుంది అంటే మనకు రొటేషన్ మూమెంట్ అనేది కరెక్ట్గా ఉండవు, మెడ రొటేషన్ మూమెంట్. అండ్ ఆల్సో ఎప్పుడైతే మనం right side or left side తిప్పినప్పుడు స్టిఫ్నెస్ అనిపించడము, మూమెంట్స్ అనేటివి ఫ్రీగా ఉండకపోవడము, అండ్ చేతులకి తెమ్మిలు రావడం, ఇవన్నీ సర్వైకల్ స్పాండిలోసిస్లో చూస్తాం. అదేవిధంగా మనకు లంబార్ స్పాండిలోసిస్లో వచ్చేసరికి బ్యాక్ పెయిన్ అనేది కామన్గా ఇష్యూ ఉంటుంది. ఈ బ్యాక్ పెయిన్తో పాటు వాళ్ళకి నమ్నెస్ అనిపించడము అండ్ ఆల్సో స్టిఫ్నెస్, అంటే ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ అని అంటాం. వాళ్ళకి ఏంటి అంటే నైట్ అంతా ఎక్కువ స్టిఫ్నెస్ ఏమనిపించదు, కాకపోతే మార్నింగ్ లేచేటప్పుడు ఆ ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ అనేది కామన్గా సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు. సో ఇది one of the major difference for the cervical and lumbar spondylosis అనమాట.
అండ్ అంటే స్పాండిలోసిస్ కానీ ఆర్థరైటిస్ కానీ చాలా మందికి వస్తే తగ్గదేమో అనే ఒక భయం ఉంటుంది. సో హోమియోపతి ద్వారా అంటే వస్తే జస్ట్ ఆ పెయిన్స్ని వాటిని కంట్రోల్ చేస్తారా, లేదంటే కంప్లీట్గా ప్రివెంట్ చేసే ఛాన్స్ ఉందంట?
యా ఇప్పుడు నార్మల్గా హోమియోపతిలో ట్రీట్మెంట్ వచ్చేసరికి సర్వైకల్ స్పాండిలోసిస్ కానివ్వండి, ఆస్టియోఆర్థరైటిస్ కానివ్వండి, సో వాళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు ఆస్టియోఆర్థరైటిస్లో చూసుకుంటే ఫోర్ గ్రేడ్స్ ఉంటాయి, grade one, grade two, grade three, grade four అని. అదే grade one and grade two stages ఏంటి అంటే నార్మల్గా పెయిన్ రావడము, లైక్ ఎక్కువగా మెట్లెక్కేటప్పుడు పెయిన్ రావడము, ఇట్లాంటివి కామన్గా ఉంటాయి. అదే గ్రేడ్ త్రీ అండ్ గ్రేడ్ ఫోర్లో వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి ఫ్లాట్ సర్ఫేస్ పైన నడిచినా కూడా, లేదంటే రెస్ట్ పొజిషన్లో కూడా పెయిన్ వస్తూ ఉంటుంది. సో వాళ్ళకి డిపెండింగ్ అపాన్ the severity అనమాట, మన ట్రీట్మెంట్ అనేది ఏ స్టేజ్లో ఉంది అని కూడా ఇంపార్టెంట్గా మనం చేసుకుంటూ ఉండాలి. అదే లాస్ట్ థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి వితౌట్ ఎనీ పెయిన్ కిల్లర్స్ మనం మేనేజ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే కొంచెం long duration three to four years అయితే టైం పట్టవచ్చు. అదే మనకు వన్ అవర్ టూ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే విత్ ఇన్ టూ ఇయర్స్ మనం కంప్లీట్గా రివర్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే వాళ్ళకి లైఫ్ స్టైల్లో చేంజెస్ చే చేయడంతో పాటు అండ్ ఆల్సో వాళ్ళకి ఏదన్నా డెఫిషియన్సీస్ ఉన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా ఒక జాయింట్ కంప్లైంట్స్ వచ్చిందంటే మనము vitamin B twelve, vitamin D అనేది కామన్గా మనం చేసుకుంటూ ఉండాలి, రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది కూడా ఏదన్నా తక్కువ అవుతున్నప్పుడు వాళ్ళకి అట్లాంటి సప్లిమెంట్స్ అవసరమా లేదా, లేదంటే న్యాచురల్ సప్లిమెంట్స్, న్యాచురల్ ఫుడ్లో కూడా ఎట్లాంటి సప్లిమెంట్స్ వస్తున్నాయి అనేది మనం డైట్ చార్ట్ అనేది మెన్షన్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో అట్లాంటిది ఆ డైట్ ఫాలో అవుతూ ట్రీట్మెంట్ అనేది కంప్లీట్గా వాళ్ళ కోర్స్ అనేది కంప్లీట్ చేస్తే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ లైఫ్లో కూడా రాకుండా ప్రివెంటివ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే నార్మల్గా ఏంటి అంటే హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఇది కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అని చెప్పాను కదా. ఎప్పుడైనా కానీ ఒక ఒక వ్యక్తికి మనం మెడిసిన్ అనేది ఇచ్చినప్పుడు వాళ్ళకి కాన్స్టిట్యూషనల్గా యాక్ట్ చేస్తే వాళ్ళ లైఫ్లో కూడా మళ్ళీ అట్లాంటి డిజీజ్ అనేది రాకుండా కూడా ఉండే ఛాన్సెస్ చాలా ఉంటాయండి.
అండ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు కానీ లేదా స్పాండిలోసిస్ ఉన్న వాళ్ళు అంటే వీళ్ళకి జనరల్గా ఇప్పుడు రెగ్యులర్ ఎక్సర్సైజెస్ అనేవి చేస్తుంటారు కదా, వాటి ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎంతవరకు ఉంటుందంటారు?
యా సో ఇన్ జనరల్గా ఏంటి అంటే మనకి ఏదన్నా జాయింట్ కంప్లైంట్స్ వస్తే వాళ్ళకి పెయిన్ సివియారిటీ అనేది మనము కరెక్ట్గా రూల్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా సివియర్ పెయిన్ ఉన్నా కూడా మనము లైక్ ఫిజికల్ యాక్టివిటీ అనేది అడ్వైస్ చేయము. ఎందుకంటే ఎక్కువగా ఇంకా జాయింట్ ఓవర్ యూజ్ అయినప్పుడు ఇంకా డీజనరేషన్ ఎక్కువ అవుతుంది. సో వాళ్ళకి పెయిన్ తగ్గుతున్నప్పుడు మైల్డ్ టు మోడరేట్ ఎక్సర్సైజ్లే మనం అడ్వైస్ చేస్తూ ఉంటాం. అంటే సివియర్ ఎక్సర్సైజ్ చేసినా కూడా వాళ్ళకి జాయింట్ కంప్లైంట్స్ ఇంకా ఎక్కువ అవుతుంటాయి. సో వాళ్ళకి ఆ పెయిన్ తగ్గుతున్నప్పుడు ఇంకా వాళ్ళకి సప్లిమెంట్స్ అనేవి మనము బయట నుంచి వాళ్ళకి అడ్మినిస్టర్ చేస్తూ ఉంటే, సో అప్పుడు వాళ్ళకి మైల్డ్ టు మోడరేట్ ఎక్సర్సైజ్లు అవన్నీ అడ్వైస్ చేస్తే వాళ్ళకి ఇట్లాంటి మళ్ళీ వాళ్ళ లైఫ్లో స్పాండిలైసిస్ కానివ్వండి, ఆస్టియోఆర్థరైటిస్ కానివ్వండి రాకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవచ్చు. సో ఇప్పుడు నార్మల్గా గౌటీ ఆర్థరైటిస్ అని అంటాము. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆర్థరైటిస్, అది మెటబాలిక్ రిలేటెడ్ అనమాట. మెటబాలిక్ రిలేటెడ్ అంటే మనకు నార్మల్గా మన బాడీలో యూరిక్ యాసిడ్ మెటబాలిజం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యూరిక్ యాసిడ్ ఎప్పుడు పెరుగుతుందంటే మన బాడీలో రెడ్ మీట్ ఎక్కువ కన్జ్యూమ్ చేసినప్పుడు, లేదంటే ఆల్కహాల్ ఎక్కువగా కన్జ్యూమ్ చేసినప్పుడు మన బాడీలో పెరుగుతూ ఉంటుంది. మెయిన్లీ ఇది deficiency of vitamin B twelve వల్ల కూడా మనకు యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఇది మనకు ఈ గౌటీ ఆర్థరైటిస్ ఉందా అనేది మనకు యూరిక్ యాసిడ్ టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తాం. సో ఇది ఇన్ జనరల్గా సెవెన్ కంటే ఎక్కువగా ఉంటే మనం అది excess level of uric acid అనేది మన బ్లడ్లో ఉంటాయి. సో అప్పుడు ఏమవుతుంది అంటే మనకు జాయింట్ ప్లేసెస్లో యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేవి స్టోరేజ్ అవుతూ ఉంటాయి. సో అప్పుడు మనకు వాళ్ళకి ఏదైతే జాయింట్ ఇన్వాల్వ్మెంట్ అయిందో అక్కడ పొడుస్తున్నట్టు sensation, needle needle pricking sensation అనేది కంప్లైంట్ చెప్తూ ఉంటారు. అది అండ్ ఆల్సో వాపు రావడం ఇవన్నీ కామన్గా చెప్తారు. అదే గౌటీ ఆర్థరైటిస్లో వచ్చేసరికి మనకు first of all big toe, మన కాళ్ళలో ఉన్న పెద్ద బొటన వేలకి ఇన్వాల్వ్మెంట్ అనేది జరుగుతాయి. తర్వాత మళ్ళీ వాళ్ళకి నీస్లో రావడము, లేదంటే స్మాల్ జాయింట్స్లో పెయిన్ రావడము, ఇవన్నీ కామన్గా చెప్తూ ఉంటారు. And last stage last variety వచ్చేసరికి మనకు సోరియాటిక్ ఆర్థరైటిస్ అని అంటాం. ఈ సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటేనేమో నార్మల్గా సోరియాసిస్ అనేది కూడా ఆటో ఇమ్యూన్ డిజార్డరే. అది ఇనీషియల్గా మనకు స్కిన్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. తర్వాత తర్వాత అది మనకు నార్మల్గా డిజీజ్ కొంచెం ఇన్ బాడీకి మొత్తం స్ప్రెడ్ అయిపోతే అది జాయింట్ పైన ఎఫెక్షన్ పడుతుంది. అప్పుడు మనకు ఆ కాంప్లికేటెడ్ స్టేజ్ని మనం సోరియాటిక్ ఆర్థరైటిస్ అని అంటాము. వీటిల్లో ఆస్టియోఆర్థరైటిస్కి సోరియాటిక్ ఆర్థరైటిస్కి సేమ్ సిమ్టమ్స్ ఉండొచ్చు. అండ్ లార్జర్ జాయింట్స్ అయినా కానివ్వండి, స్మాల్ జాయింట్స్ అయినా కానివ్వండి, ఏదైనా ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు. కాకపోతే వాళ్ళకి హిస్టరీ ఆఫ్ సోరియాసిస్ అనేది మాత్రం ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్థరైటిస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏ సివియారిటీ ఉంది అండ్ ఆల్సో జాయింట్ ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అయింది అండ్ ఆల్సో వాళ్ళకి ఏజ్ ఫ్యాక్టర్ కూడా మనం కరెక్ట్గా చూసుకుంటేనే వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది అడ్మినిస్టర్ చేస్తాం అనమాట.
అండ్ అంటే జాయింట్ పెయిన్స్కి one of the reasons calcium deficiency కూడా కాబట్టి, అంటే మగవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్ళలో కొంచెం కాల్షియం డెఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంటే చిన్నప్పటి నుంచే కాల్షియం ఇంటేక్ పెంచుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యా, అవును. సో ఇన్ జనరల్గా మనకు ఎవరైనా కానివ్వండి, మేల్ అయినా కానివ్వండి, ఫీమేల్స్ అయినా కానివ్వండి, ప్రివెంటివ్ మెజర్ కిందకి ఏంటి అంటే మనకు ఫస్ట్ నుంచే కొంచెం వెయిట్ అనేది కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. లైక్ ఎక్కువగా వెయిట్ దాన్ని మేనేజ్మెంట్ చేసుకుంటూ, ఒబేసిటీ ఉన్న వాళ్ళు కొంచెం వెయిట్ తక్కువ అవ్వడానికి ప్రయత్నించుకుంటూ, అండ్ ఆల్సో వాళ్ళకి ఫ ఇనీషియల్గానే వాళ్ళకి బ్లడ్ టెస్ట్ అనేది అడ్మినిస్టర్ చేసుకుంటూ, like calcium, vitamin B twelve, vitamin D three, ఇవి మూడు అయితే కంపల్సరీ వాళ్ళకి మానిటర్ చేసుకుంటూ ఉండాలి. సో ఇవి కరెక్ట్గా ఇన్ నార్మల్ లెవెల్స్లో ఉంటే వాళ్ళకి లైక్ ఫుడ్లో చేంజెస్ చేసుకోవడం కానివ్వండి, కాల్షియం రిచ్ ఉన్న ఫుడ్ ఎక్కువగా మనకు గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్లో ఎక్కువ కాల్షియం ఉంటుంది, అండ్ ఆల్సో ఎక్కువ నట్స్లో కాల్షియం ఎక్కువగా ఉంటాయి. సో ఇది వాళ్ళకి కొంచెం డైట్ చార్ట్ అనేది మెన్షన్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి లైఫ్లో కూడా ఇట్లాంటివి డిజీజ్ రాకుండా ప్రివెంటివ్ మెజర్ కిందకి తీసుకెళ్ళవచ్చు.
ఓకే సార్, కాలర్ ఉన్నారు నరేందర్ గారు మహబూబ్ నగర్ నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం. నమస్తే
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి సార్.
మేడం. ఈ ప్రాబ్లం అంటే నీ పెయిన్ వస్తుంది. Two thousand twenty one నుంచి రావడం జరుగుతుంది.
okay
అయితే ఎంఆర్ఐ తీయించాను, అందులో మైల్డ్ ఎఫ్యూజన్ అని వచ్చింది
ఓకే ఓకే
సార్. అందులో వచ్చిన తర్వాత అది లాస్ట్ వన్ ఇయర్ నుంచి సార్ నడుస్తూ ఉంటే కాలు మోకాలు దగ్గర స్లిప్ అయినట్టు అనిపిస్తుంది సార్.
రెండు కాళ్ళు అనిపిస్తున్నాయా?
ఇంకోటి లెఫ్ట్ లెఫ్ట్ ఒకటి సార్, లెఫ్ట్ నీ
అలాగే లెఫ్ట్ లెఫ్ట్ ఒకటే. ఇప్పుడు మీకు ఏజ్ ఎంత అండి?
ఇంకోటి నడుస్తే sir thirty two sir.
Thirty two. Work ఏం చేస్తారు?
Study sir.
Study. ఎట్లాంటి వర్క్ అయితే ఏం చేయట్లేదు?
లేదు లేదు సార్.
ఓకే. మీరు ఎక్కువసేపు సెడెంటరీ కూర్చొని ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి మన బాడీలో మెటబాలిజం రేట్ తక్కువ అయిపోయి కాల్షియం అనేది డ్రాప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అయితే.
సో ఒకసారి మీరు మీకు calcium levels and also vitamin D కూడా కరెక్ట్గా మానిటర్ చేసుకొని ఇవ్వండి. అండ్ ఆల్సో ఏదైనా డెఫిషియన్సీ ఉన్నా అది మీరు కరెక్ట్గా చేసుకుంటేనే మీకు ఏదైతే ఆ ప్రాబ్లం ఉందో అది కొంచెం రూల్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ మీకు దగ్గరున్న ఒకసారి ఏదన్నా హోమియోకేర్ ఇంటర్నేషనల్ బ్రాంచ్కి అయితే సంప్రదించండి. ఆ ఏదైతే స్కాన్ రిపోర్ట్ ఉన్నా కానీ ఒకసారి vitamin B B twelve and also vitamin D test కూడా తీసుకొని రండి. మీకు మీకు ట్రీట్మెంట్ అనేది అయితే అడ్వైజ్ చేస్తాము, కంప్లీట్గా క్యూర్ అనేది జరుగుతుందండి.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఎక్కువగా స్పోర్ట్స్ ఆడే వాళ్ళల్లో, అథ్లీట్స్లో వాళ్ళల్లో ఏమన్నా బోన్ బోన్ మీద కానీ, జాయింట్స్ మీద కానీ, లేదా స్పైన్ మీద కానీ వాళ్ళ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందంటారు సార్?
యా, సో ఇన్ జనరల్గా ఎక్కువగా అథ్లెట్స్లో వాళ్ళకి ఏంటంటే మనకు అథ్లెట్స్ టెండాన్ అని కూడా అని అంటాం. సో వాళ్ళకి ఏంటి అంటే ఎక్కువగా నీ జాయింట్లో వెనక భాగంలో పెయిన్స్ రావడం ఎక్కువ కామన్గా చూస్తాం. సో వాళ్ళట్లో ఎక్కువగా వారికోస్ వెయిన్స్ రావడే వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఆ మజిల్ స్టిఫ్నెస్ అయిపోవడం వల్ల అండ్ ఆల్సో సయాటికాకి ల్యాండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి సో వాళ్ళట్లో కొంచెం డెఫిషియన్సీస్ రానివ్వకుండా ముందు జాగ్రత్తలు చేసుకుంటే ఎట్లాంటి ఫిజికల్ యాక్టివిటీ నార్మల్గా వాళ్ళు ఉంటున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి జాయింట్ ఓవర్ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. సో ఇన్ జనరల్గా కొంచెం రెస్ట్ తీసుకుంటూ సో అట్లా ఏదన్నా డెఫిషియన్సీస్ ఉన్నా కరెక్ట్ చేసుకుంటే వాళ్ళకి రాకుండా అంటే మనం రివర్స్ చేసుకునే ఛాన్సెస్ తీసుకోవచ్చు. అండ్ ఆల్సో వచ్చినా కూడా ప్రివెంటివ్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో అంటే వాళ్ళకి జాయింట్స్ మీద కానీ స్పైన్ మీద కానీ ఎక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఏమైనా ఉందంటారు?
యా, ఉంటుందండి. జనరల్గా metabolic disorders like thyroid, mainly thyroid అనమాట.
డయాబెటీస్ అండ్ హైపర్ టెన్షన్కి అయినా కూడా థైరాయిడ్కి ఇంకా ఎక్కువ రిలేషన్ ఉంటుందన్నమాట. ఇన్ జనరల్గా మనకు థైరాయిడ్ ఏంటి అంటే మనకు థైరాయిడ్ గ్లాండ్ నుంచి ఏ T three T four hormones release అవుతాయి కదా. సో మన బాడీలో calcium metabolism and also carbohydrate metabolism, different type of మెటబాలిజంకి thyroid hormones అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఎప్పుడైతే మనకు హైపోథైరాయిడ్ లైక్ మన థైరాయిడ్ గ్లాండ్ అనేది అండర్ యాక్టివ్ అయిపోయినప్పుడు ఈ టీ త్రీ టీ ఫోర్ సరిగ్గా రిలీజ్ అనేది అవ్వడం అవ్వడం అనేది జరగదన్నమాట. సో ఎప్పుడైతే అట్లా జరగకపోయినప్పటికీ మనకు కాల్షియం లెవెల్స్ కూడా డ్రాప్ అవుతూ అవుతూ ఉంటాయి. సో ఇట్లాంటి మెటబాలిక్ డిజార్డర్స్ కూడా మనం కరెక్ట్ చేసుకుంటేనే మనము కరెక్ట్గా టీఎస్హెచ్ అనేది కూడా మనకు రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉంటే with in the normal levels ఉంటే మనం ఇట్లాంటి కాల్షియం మెటబాలిజంకి డిఫి అంటే డి ఈ డెఫిషియన్సీస్ రాకుండా మనం ప్రివెంటివ్ మెజర్కి తీసుకెళ్ళొచ్చు అనమాట.
అండ్ అంటే ఎలాంటి స్టేజ్లో మనం డిటెక్ట్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే త్వరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటారు?
సో ఇన్ జనరల్గా మనకు ఆస్టియోఆర్థరైటిస్లో చెప్పాను కదా ఫోర్ స్టేజెస్ ఉంటాయని. So initial stage one and second stage ఏంటి అంటే మనము ఎట్లాంటి ఈ ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజ్లో ఉన్న కండిషన్కి మనం కంప్లీట్గా రివర్స్ చేసుకునే ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఏంటి అంటే టైం పీరియడ్ కూడా విత్ ఇన్ టూ ఇయర్స్ లోపే వాళ్ళకు ఆస్టియోఆర్థరైటిస్ డయాగ్నోసిస్ అయింది అనుకోండి, సో వాళ్ళకి విత్ ఇన్ టూ ఇయర్స్ వాళ్ళకి కంప్లీట్గా రివర్స్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అదే ఎప్పుడైతే స్టేజ్ త్రీ అండ్ స్టేజ్ ఫోర్కి వెళ్ళిన పేషెంట్స్ వాళ్ళకి ఏమవుతుంది అంటే అక్కడ ఆస్టియోఫైట్స్ ఫార్మేషన్ అని చెప్పాను కదా, వెముకలు ఏంటి అంటే ఇట్లా రబ్ అయ్యి అక్కడ ఉన్న జాయింట్ స్పేసెస్లో కొంచెం ఇట్లా బోన్స్ అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా లేకుండా అక్కడ ఫామ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి పాథలాజికల్ చేంజెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కొంచెం లాంగ్ డ్యూరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ స్టేజ్ ఫోర్లో వచ్చేసరికి ఏంటి అంటే మనము కంప్లీట్గా జాయింట్ మొత్తం డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళకి స్టిఫ్నెస్ ఎక్కువ అనిపించడం, వాపులు ఎక్కువ అనిపించడం ఇవన్నీ కామన్గా చెప్తారు. సో వాళ్ళకి ఎట్లాంటి పెయిన్ కిల్లర్స్ ఇవ్వకుండా మనకు హోమియోపతితో ట్రీట్మెంట్ అనేది మేనేజ్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ అంటే ఈ పెయిన్స్కి పెయిన్ కిల్లర్స్ వాడడం ఎంతవరకు సేఫ్ అంటారు? జాయింట్ పెయిన్స్ కానీ వెనక బ్యాక్ పెయిన్ కానీ పెయిన్ కిల్లర్స్ ఎంతవరకు వాడచ్చు అంటారు?
యా సో ఇన్ జనరల్గా మనకు ఆస్టియోఆర్థరైటిస్ అండ్ ఆల్సో స్పాండిలోసిస్ చేంజెస్లో వాళ్ళకి ఏదైతే కానీ అక్కడ పెయిన్ వస్తుంటే పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఇన్స్టాంట్ రిలీఫ్ ఉంటుంది కానీ సో అక్కడ జాయింట్ ఇన్వాల్వ్మెంట్ అయినా ఏదైతే స్పేస్ ఇన్వాల్వ్మెంట్ అయిందో డిస్క్ బల్జ్ ఏదైతే ఉందో అది కరెక్ట్ అవ్వదు. సో వాళ్ళకి నార్మల్గా సూపర్ఫిషియల్ రిలీఫ్ అంటే పాలియేషన్ మాత్రమే జరుగుతుంది. సో వాళ్ళకి డెప్త్గా వాళ్ళకి రూట్ కాజ్ నుంచి మనము ఏదైతే ఆ డిజీజ్ని మనము కనుక్కొని అండ్ ఆల్సో కాజ్ ఏదైతే ఉందో దాన్ని మనం రిమూవ్ చేస్తే కానీ సో ఆ డిజీజ్ అనేది మన బాడీ నుంచి వెళ్ళిపోదు అనమాట. సో ఇన్ అందుకే మనకు హోమియోపతిలో ఏంటి అంటే రూట్ నుంచి కాజ్ అనేది ఏదైతే ఉందో దాన్ని మనం రిమూవ్ చేయాలి. అప్పుడే వాళ్ళకి ఆ పేషెంట్ అనేది ఆ డిజీజ్ ఫ్రీ అనేది అయిపోతూ ఉంటారు అనమాట. సో అందుకే వాళ్ళకి not only treatment, వాళ్ళకి ఏదైనా ఏ డిజీజ్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి మేనేజ్మెంట్ పార్ట్ కూడా చాలా అవసరం. అండ్ ఆల్సో డైటరీ హ్యాబిట్స్, వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ కామన్గా అడ్వైస్ చేస్తే మనకు ఇట్లాంటి డిజీజ్ మన లైఫ్లో రాకుండా కూడా ఉండడానికి మనం ప్రయత్నించవచ్చు.
అండ్ బ్యాక్ పెయిన్స్ రావడానికి పోస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎలాంటి పొజిషన్లో కూర్చుంటే బ్యాక్ పెయిన్స్ త్వరగా రాకుండా కొంతవరకు కామ్ డౌన్ చేయొచ్చు అంటారు?
సో ఇన్ జనరల్లీ మనం ఎప్పుడైతే ఎక్కువగా sedentary activity like sedentary life style maintain చేసే వాళ్ళకి వాళ్ళకి ఏంటి అంటే కూర్చున్నప్పుడు బ్యాక్ సపోర్ట్ అనేది చాలా అవసరం. సపోర్ట్ లేకుండా చాలాసేపు కూర్చోవడం వల్ల కూడా మజిల్ స్టిఫ్నెస్ అయిపోయి అక్కడ డిస్క్ బల్జెస్ అనేది వస్తూ ఉంటాయి. సో వాళ్ళకి కూర్చున్నప్పుడు కరెక్ట్ పొజిషన్లో కూర్చోవడము అండ్ ఆల్సో డెస్క్కి చైర్కి కరెక్ట్ లెంత్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు, ఎక్కువగా షార్ట్గా కూర్చోవద్దు, ఎక్కువగా లాంగ్ అంటే పైకి కూడా కూర్చోకుండా కరెక్ట్ లెవెల్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉంటే సో వాళ్ళకి ఇట్లాంటి సెడెంటరీ యాక్టివిటీ నుంచి వచ్చే ఇట్లాంటి డిజీజ్ అనేది మనం రాకుండా ప్రివెంటివ్ చేయొచ్చు అన్నమాట. అండ్ ఆల్సో అప్పుడప్పుడు కొంతమందికి గంటల తరబడి కూర్చుంటూ ఉంటారు కాబట్టి సో విత్ అంటే హాఫ్ అన్ అవర్కి ఒకసారి కొంచెం లేచి ఫైవ్ మినిట్స్ వాక్ చేయడం కానీ ఇట్లాంటివి అడ్వైస్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి స్పాండిలైసిస్ కానివ్వండి, సయాటికా కానివ్వండి రాకుండా ప్రివెంటివ్ చేసుకోవచ్చు.
Thank you so much Ratan Kumar గారు.
Thank you.
ఇది వాళ్ళ good health. Stay tuned to V six News.